తిరుపతిలోని నగరవనంలో చెట్లను తొలగించడం వివాదాస్పదమైంది. అనుమతులు లేకుండా ఫారెస్ట్ అధికారులు ఎలా తొలగిస్తారన్న విమర్శలున్నాయి. తొలగించిన వాటిలో ఎర్రచందనం, శ్రీగంధం చెట్లు ఉండడంతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించారు. ఇందుకు ప్రత్యేక విచారణ అధికారినే నియమించారు. అసలు తిరుపతిలోని దివ్యారామంలో ఏం జరిగింది? ఈ ఘటనపై ప్రభుత్వానికి ఫిర్యాదు చేసిందెవరు? మరింత సమాచారం మా ప్రతినిధి రవివర్మ అందిస్తారు.
తిరుపతి ప్రజలకు ఆహ్లాదాన్ని, సంతోషాన్ని అందించే ఏకైక వనం దివ్యారామంగా పిలువబడే నగరవనం. ఈ ప్రాంతంలో నిత్యం వందలాది మంది తిరుపతి నగర పౌరులు, పిల్లలు మొదలుకొని పెద్దల వరకు అనేక మంది సేద తీరుతూ, వాకింగ్ చేస్తూ ఆరోగ్యకరమైన కార్యక్రమాలు అయితే చేపడుతుంటారు. అయితే అలాంటి వనంలో ఇటీవల కాలంలో ఎన్నడూ లేని విధంగా క్యాంటీన్ నిర్మించాలని చెప్పేసి అటవీశాఖ అధికారులు సంకల్పించి క్యాంటీన్ నిర్వహణార్థం ప్రత్యేకంగా ఎర్రచందనం పెరుగుతున్నటువంటి ప్రాంతంలో చెట్లను నరికేసి ఉన్నపలంగా క్యాంటీన్ నిర్మాణ కార్యక్రమాలను అయితే చేపట్టారు. అయితే ఈ నిర్మాణ కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రభుత్వ అనుమతి లేకుండా చేపట్టడం వివాదాస్పదానికి దారితీసింది. ముఖ్యంగా తిరుపతి వాసులకు ఆహ్లాదాన్ని అందించే ఏకైక దివ్యారామంగా పిలువబడే ఏకైక ప్రాంతం ఈ ప్రాంతంలో ఉన్నపలంగా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం ఎంతవరకు సబబు అని చెప్పేసి కొంతమంది నగర పౌరులైతే దీన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. అలాగే ప్రభుత్వానికి సైతం ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు నేపథ్యంలోనే ప్రభుత్వం దీనిపై స్పందించింది. ముఖ్యంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించి ప్రభుత్వ అనుమతి లేకుండా ఏ విధంగా క్యాంటీన్ ఏర్పాటు చేస్తారు ఏంటి అనే దాని మీద పూర్తిగా విచారణ చేపట్టి తగిన చర్యలు, తగిన నివేదికను సమర్పించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వ అటవీ శాఖ అధికారులను ఆదేశించారు. ఆ మేరకు రాష్ట్ర ప్రభుత్వం చలపతిరావు కమిటీని ఏర్పాటు చేసి విచారణ కార్యక్రమం అయితే చేపట్టింది. ఈ నేపథ్యంలోనే తిరుపతిలో ఉన్నటువంటి ఏకైక నగరవనంగా పిలువబడే ఈ దివ్యారామంలో ఇటీవల కాలంలో ఎన్నడూ లేని విధంగా క్యాంటీన్ ఏర్పాటు కోసము ఉన్నటువంటి ఎర్రచందనం మొక్కలను సైతం మనం పూర్తిగా తొలగించి ఏర్పాటు చేయడం ఎంతవరకు సబబు అని చెప్పేసి తిరుపతి వాసులు, అలాగే కొంతమంది ప్రజలు సైతం దీన్ని పూర్తిగా ప్రశ్నిస్తున్నారు. అయితే అధికారుల తీరునైతే తప్పుపడుతున్నారు. ఉన్నపలంగా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం ఎంతవరకు సబబు అని చెప్పేసి పేర్కొంటున్నారు. ఇప్పుడు వైల్డ్ లైఫ్ చిత్రకారుడు మనతో పాటు ఉన్నారు. అలాగే వన పరిరక్షణ సమితి నాయకులుగా ఉన్నటువంటి కిరణ్ మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరి సార్, ఇవాళ ఎందుకు ఇది ఇలాంటి కార్యక్రమం చేపట్టారు, ఏంటి, మీరు ఎలా గుర్తించారు?
ఇది ఒక నెల నుంచి జరుగుతుందండి. ముఖ్యంగా ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారికి చాలా కృతజ్ఞతలు తెలపాలి. ఎందుకంటే సార్ ఇమీడియట్గా ఈ ఇష్యూ పైన రెస్పాండ్ అయ్యి ఇమీడియట్గా ఒక ఎంక్వైరీ కమిటీ అనేది వేయడం జరిగింది. సో అధికారులు ఈరోజు మధ్యాహ్నం అందరూ చాలామంది head of forest force, principal chief conservator forest మన చలపతిరావు సార్ కూడా రావడం జరుగుతుంది మధ్యాహ్నం. ఇది మనం ముద్దు పేర్లతో దివ్యారామం, జంగుల్ బుక్ లేదా నగరవనం అని పిలుచుకుంటాం.
నా ఒక లైఫ్ ఇక్కడి నుంచే స్టార్ట్ అయింది. ఎందుకంటే నేను 15 ఇయర్స్గా ఈ ప్లేస్ తిరుగుతున్నా. ప్రతి ఇంచు ఇంచు ఎక్కడ ఏ చెట్టు ఉంది, ఎక్కడ శ్రీగంధం ఉంది, ఎక్కడ ఎర్రచందనం ఉంది, ఎక్కడ మనకి వేపాకు చెట్లు ఉన్నాయి, ప్రతి ఒక్కటి నాకు తెలుసు. ఇక్కడ కొన్ని నేను వేల ఫోటోలు తీసుంటాను. ఏది బర్డ్స్ కానివ్వండి, అనిమల్స్ కానివ్వండి, నేను అన్నీ రికార్డ్ చేసి మన డిపార్ట్మెంట్ వాళ్ళే యూజ్ చేసేవాళ్ళు. దేనికి రికార్డ్ పర్పస్కి వాళ్ళ బ్రోచర్స్లో పబ్లిష్, మంచిదే, చాలా మంచి ఇది. నేను 15 ఇయర్స్గా మాట్లాడలేదు. నేను డిస్టర్బ్ అయ్యా. ఏంటంటే మీరు నేచర్ని డిస్టర్బ్ అయ్యారు కాబట్టి నేను డిస్టర్బ్ అయ్యా. అండ్ నేచర్ని డిస్టర్బ్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు మా తిరుపతి నేచర్ లవర్స్ అందరూ డిస్టర్బ్ అయ్యారు. ఇంతకుముందు అధికారులు ఎవరు ఇలా చేయలేదు, ఫస్ట్ పాయింట్. ఇంకోటి, వీళ్ళు ఏదైతే ఇక్కడ ఐరన్ స్ట్రక్చర్ పెట్టి ఇన్ని చెట్లు నరికేశారో ఇంత ఇంత 15-20 ఇయర్స్, మనం అది జస్ట్ ఆ రింగ్స్ చూస్తే తెలిసిపోతుంది ఎన్ని ఇయర్స్ అనే ఏజ్ కూడా మనం క్యాలిక్యులేట్ చేయొచ్చు, 20 ఇయర్స్ 30 ఇయర్స్. ఇవి కొడుతూ endangered species of red sanders కూడా కొట్టేశారు. నా సింపుల్ క్వశ్చన్ నేను ఒకటి అడుగుతాను, మీరు కెఫెటేరియా కట్టుకోవడానికి స్థలం ఇక్కడ దొరికిందా? అంటే చెట్లు కొట్టేసి కడతారా ఎక్కడైనా? ఎవరైనా మీరు బేసిక్గా ఆలోచించండి. మీకు బయట పార్కింగ్ ఏరియా ఉంది, అక్కడ చెట్లు లేవు, అక్కడ కట్టుకోండి. నా ఫస్ట్ నుంచి నేను అదే స్టాండ్. నేను కెఫెటేరియాని అబ్జెక్ట్ చేయట్లేదు. మేము ఎక్కడ ఎవరు కెఫెటేరియాని అబ్జెక్ట్ చేయట్లేదు. వీళ్ళు ఒక పత్రం కూడా రిలీజ్ చేయడం జరిగింది, ఎవరు మన డిఎఫ్ఓ ఫారెస్ట్ వాళ్ళు. అది కొన్ని వాట్సాప్ గ్రూప్స్లో సర్క్యులేట్ అయిందనమాట. ఇది బాగా చూడండి, దీనిలో కెఫెటేరియా కడుతున్నాము, ఎలా కడుతున్నాము, దేనికి కడుతున్నాము అంటే ఎవరైనా చనిపోయిన వాళ్ళ ఫారెస్ట్ కోసం ఎవరైతే ప్రాణాలు అర్పించారో వాళ్ళ కోసం గుర్తుగా మంచిది, మేము కూడా సపోర్ట్ చేస్తాం విషయం. మేము బ్యాంబూతో కడుతున్నాం, ఎకో ఫ్రెండ్లీ ఇవన్నీ అన్నారు, మంచిదే. ఎకో ఫ్రెండ్లీ అన్నప్పుడు ఐరన్ ఎందుకు? ఫస్ట్ క్వశ్చన్, ఐరన్ ఎందుకు? ఎకో ఫ్రెండ్లీ అన్నప్పుడు మీరు బయట కట్టుకోండి. సరే, మీరు ఇన్ని మెన్షన్ చేశారు, మేము ఏదైతే ఇష్యూస్ రేస్ చేసామో ఆ 2 రోజుల తర్వాత 24th వీళ్ళు ఒక పత్రం రిలీజ్ చేసి వాట్సాప్ గ్రూప్స్లో నేచర్ లవర్స్ అందరికీ వచ్చింది. ఇది బాగా చూడండి, డిఎఫ్ఓ గారు, నెక్స్ట్ రేంజరు, సెక్షన్ ఆఫీసర్, వీళ్ళు అందరూ సంతకాలు పెట్టి ఒక లెటర్ అనేది చేశారు. బాగా చూసుకోండి. నేను ఒకటే అడుగుతా, ఒక అఫీషియల్ లెటర్ ఇలా ఉంటుందా? ఎవరికి రాసి పంపించినారు మీరు? ఎవరికి రాసి పంపించారు? తిరుపతి ప్రజలకు రాశారా? సరే, ఓపెన్గా అడుగుతాను, ఇది ఎగ్జాంపుల్ ఆఫ్ ఒక official letter, government of Andhra Pradesh forest department. ఒక ఫైల్ నెంబర్ అనేది క్రియేట్ అవుతుంది, RC number, anything, any number. ఎక్కడ అంటే మీరు అఫీషియల్గా ఇవ్వలేదు ఈ లెటర్, ఏదో ఊరికే నామకే వస్తే ఇచ్చినారని ఓవరాల్గా ఇచ్చి, అంటే వీళ్ళు సైలెంట్ అయిపోతారులే అనే పాయింట్ పైన. మేము ఫస్ట్ క్వశ్చన్ ఏంటి అంటే, మీకు మైక్రో ప్లానింగ్ సెంటర్ ఇలాంటి ఈ యాక్ట్స్ పరంగా, చాలా యాక్ట్స్ పరంగా ఇప్పుడు ministry of environmental forest climate change పరంగా మీరు అన్ని యాక్ట్స్ని వైలేషన్ చేశారు. నేషనల్ ఫారెస్ట్ పాలసీని మీరు ఇది చేశారు, ఏది అమలు చేయలేదు మీరు. ఇంకోటి కన్జర్వేషన్ యాక్ట్ ఉంది, బయోడైవర్సిటీ యాక్ట్స్ ఉన్నాయి. ఇంకోటి జేఎఫ్ఎం అంటే joint forest management, community forest management, ఇన్ని యాక్ట్స్ని మీరు వైలేషన్ చేశారు. ప్రతి ఒక్క యాక్ట్ పాలసీస్ నా దగ్గర ఉన్నాయి. వాళ్ళ గైడ్ లైన్స్లోనే ఇలాంటి ఏదైనా చేపట్టాలన్నప్పుడు, ఇలాంటి కట్టడాలు చేపట్టాలన్నప్పుడు లోకల్ సీనియర్ మోస్ట్ ఎన్జిఓస్ని కానీ, లోకల్ సీనియర్ మోస్ట్ అడవికి దగ్గరగా పనిచేసే వ్యక్తుల్ని కానీ నేచర్ లవర్స్కి ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. మేము ఇలా అనుకుంటున్నాం చెప్పాలి. లేదా వాళ్ళు అబ్జెక్షన్ చేస్తే వీళ్ళు చేయకూడదు. దాన్ని మైక్రో ప్లానింగ్ దానిలో కూడా ఇన్వాల్వ్ చేయాలి. ఇది సెంట్రల్ అండ్ స్టేట్ లెవెల్ పాలసీస్లో ప్రతి ఒక్క దానిలో మీరు ఇన్వాల్వ్ చేయండి ఎన్జిఓస్ని, లేదా ఎవరైతే ఇండివిజువల్స్ ఉన్నారో, రీసెర్చర్స్ ఉన్నారో, లేదా 15 ఇయర్స్గా ఉన్నారో వాళ్ళని ఇన్వాల్వ్ చేయండి. ఒక సీనియర్ మోస్ట్ని ఇన్వాల్వ్ చేయండి అంటే ఒక్క దానిలో ఉన్నారా? ఒక పబ్లిక్ మీటింగ్స్ మీరు పిలవట్లేదు, దేనికి చేయట్లేదు, మీ ఇష్టానుసారం మీరు చేసుకుంటున్నారు. సరే, నేను ఏదైతే ఇష్యూస్ గన్ షాట్ ఉంది ఇక్కడ, సౌండ్ పొల్యూషను ఏదైనా అన్నారో నిన్నంతా క్లియర్ చేశారు, ఇప్పుడు నీట్గా ఉంది. ఆల్ ఆఫ్ ఏ సడన్ నమ్ముతాను, పొద్దున్నే 6 గంటలకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ స్టాఫ్ 70 మంది దిగారు ఇక్కడ. 70 మంది దిగారు. ఎందుకు దిగారు? టక్క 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 ప్లాస్టిక్ గీస్టిక్ ఏం చెత్త ఉండాలి అన్నీ క్లీన్ చేస్తున్నారు. ఇన్ని రోజులు గుర్తు రాలేదా? అంటే ఈరోజు అధికారులు వస్తున్నారు మధ్యాహ్నము నీట్గా కనపడాలని.
పర్మిషన్ వస్తున్నారు.
కానీ దీన్ని తీయలేరు కదా, ఇది ఐరన్ స్ట్రక్చర్ తీయలేరు. ఇది నిజ స్వరూపం. ఏదైతే చెట్లు కొట్టేసారో నిజ స్వరూపం. దీనిలో మధ్యలో ఎర్రచందనం కూడా మిస్ అయిపోయింది. ఆ previous photos, videos, everything I have. నేను ప్రూఫ్ లేకుండా మాట్లాడనండి. అండ్ ఇంకోటి, ఈ విషయాల్లో మీరు నమ్ముతారు నమ్మరో, ఈ క్యాంటీన్ బాగా చూసుకోండి. ఏదైతే ఈ క్యాంటీన్ ఉందో, ఒకప్పుడు ఇది కూడా చెప్తున్నా, ఒకప్పుడు పాత అధికారి 3.5 ఏళ్ళు ముందు అధికారి మంచితనంతో నాకు ఇచ్చారు.
చెప్పండి.
మంచితనంతో నాకు ఇస్తే ఈ క్యాంటీను నువ్వు మెయింటైన్ చేయి, బయట ఇస్తే కమర్షియలైజ్ అవుతుంది, నాకు ఇది ఇష్టం లేదు అని చెప్తే ఇచ్చారు. 4 మంత్స్ కరెక్ట్గా 4 మంత్స్ నేను మెయింటైన్ చేశా. చేయలేకపోయినా, ఎందుకంటే నేను టైం మేనేజ్మెంట్ చేయలేకపోయినాను. ఎందుకంటే నేను ఇంట్లో చూసుకుంటూ అది చూసుకుంటూ ఫొటోస్ తిరుగుతూ ఇవన్నీ చేయలేకపోయి ఇచ్చేసా. ఆ టాపిక్ ఇప్పుడు ఎత్తారు వీళ్ళు. ఏంది ఈ గ్రడ్జ్తో నేను ఇది చేస్తున్నాను. నేను 3.5 ఇయర్స్ ముందే నేను గ్రడ్జ్ ఉంటే నేను అప్పుడే నేను ప్రొటెస్ట్ చేసి ఉండాలి, నాకు క్యాంటీన్ ఇవ్వలేదు అని. నాకు ఇది ఒకటే కాదు జీవనార్థం, నాకు చాలా ఉన్నాయి. నన్ను నేను తీసుకున్నప్పుడు నాకు చాలా విమర్శలు వచ్చాయి. ఎందుకంటే మీరు ఇనోవాలో వచ్చి టీ అమ్ముకుంటున్నారు అని కూడా నన్ను అన్నారు. నేను చెప్పిన టైం పాస్కి ఇచ్చారండి నాకు, నేను ఈ ఫొటోస్ ఇవన్నీ నేను సేకరిస్తున్నాను, వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళే వాడేది. ఇట్లా అలిగేషన్స్ పర్సనల్గా కొన్ని కొన్ని నేచర్ గ్రూప్స్ తిరుపతిలో ఏదైతే ఉన్నాయో వాట్సాప్ గ్రూప్స్లో కూడా పర్సనల్గా నా పైన అటాక్స్ చేయడం కూడా జరిగింది. ఇది మనం మాట్లాడకూడదు, బట్ చెప్తున్నా ఇక్కడ ఏంటి అంటే పర్సనల్గా ఏం రాశానంటే నాకు సైకలాజికల్ డిసార్డర్స్, సైకలాజికల్ డిసార్డర్, ఈ కెఫెటేరియా గురించి పర్సనల్ అజెండాతో చేస్తున్నాడు. పర్సనల్ అజెండా ఏంది? నేను నేచర్ గురించి పోరాడుతుంటే మీరు కూడా తలా ఒక చెయ్యి వేయాలి. ఇంకోటి ఇంకా మీరు చెప్తున్నా, ఇలాంటి మీరు బ్యాడ్ ప్రోపగాండా చేసినా మీరు నాకు ప్రతిదీ ఎవిడెన్స్ ఉంది, నేను ఎవిడెన్స్ లేకుండా మాట్లాడను. మీరు బ్యాడ్ ప్రోపగాండా చేస్తే నేను కన్ఫామ్గా లీగల్ యాక్షన్స్ మీ పైన తీసుకుంటా తప్పకుండా. ఇప్పుడు ఈయన పేరు చెప్తే తిరుపతి మొత్తం తిడతారు, నేను చెప్పదలుచుకోవట్లేదు. బట్ ఇలా చేయొద్దండి. నేచర్తో ఎవరైతే సపోర్ట్ చేయాలి, మీరు నిజంగా నేచర్ లవర్స్ అంటున్నారు కదా, ఈ గ్రూప్ పెట్టి రండి మాట్లాడండి.
అంటే ఇప్పుడు ఇది అఫీషియల్గా ఇచ్చారు, అన్అఫీషియల్ ఇచ్చారా ఈ క్యాంటీన్?
ఒక్క పత్రం లేదండి దీనికి. ఇది డిపార్ట్మెంటే టేకప్ చేసింది. ఎవరికి ఇన్ఫార్మ్ చేశారు? సరే, మీకు ప్రెస్కి ఇన్ఫార్మ్ చేశారా? లోకల్ పేపర్స్లో వచ్చినాయా? నేను ఒకటే అడుగుతున్నా, నేను పాలసీ పరంగా లాస్ పరంగా మాట్లాడుతున్నా, మీరు ఒక లెటర్ చూపించండి. బయోడైవర్సిటీ యాక్ట్ అని ఒకటి ఉంది, బయోలాజికల్ డైవర్సిటీ యాక్ట్ అని, దానిలో బిఎంసీస్ అని ఉంటుంది, ఏంది బయోడైవర్సిటీ మేనేజ్మెంట్ కమిటీ అని. వాళ్ళు ఒక క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇవ్వాలి యూజువల్గా.
అవును.
ఇచ్చారా? సింపుల్ క్వశ్చన్, చూపించండి. ఇవ్వలేదు కదా. మరి
ఇప్పుడు దీని మీద ఫర్దర్ మీరు ఏం చేయబోతారు?
ఏం లేదండి, ఈ ఐరన్ స్ట్రక్చర్ కంపల్సరీ తీసేయాలి. నేను తీసేంత వరకు నేను ఖచ్చితంగా ఫైట్ చేస్తాను. ఎందుకంటే ఎంత బయోడైవర్సిటీ
ఇప్పుడు మధ్యాహ్నం కమిటీ వస్తుంది కదా, కమిటీ దృష్టికి మీరు రెఫర్ చేస్తారా?
ఖచ్చితంగా నాకు హెడ్ క్వార్టర్స్ నుంచి ఫోన్స్ రావడం జరిగింది. వేరే వేరే డిఎఫ్ఓస్, ఐఎఫ్ఎస్లు అందరూ నాకు కాల్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ నేను నా ఇదిగా పంపించేశాను. ఎవరైతే సార్ వస్తున్నారో చలపతిరావు సార్, ఒకప్పుడు ఆయన ఇక్కడ పనిచేసిన ఆయనకు తెలుసు నేను ఏందో. ఇంకోటి, ఆయన కూడా ఇక్కడ వాకింగ్ చేసేవాళ్ళు, నేను ఆయనతో కలిపి వాకింగ్ చేసి నేను కొన్ని ఫొటోస్ తీసేవాళ్ళు. ఆయన లిటరల్గా ఎన్నో ఏళ్ళు పనిచేశారు. ఎవరైతే మల్లికార్జునరావు సార్ ఇప్పుడు అడ్వైజరీ బోర్డుగా ఉన్నారో, ఆయన ఒకప్పుడు రిబ్బన్ కట్ చేసిన ఏరియా ఇది. అంటే ఫస్ట్ స్టార్ట్ చేసింది ఆయన జంగిల్ బుక్ నగరవనం మంచి ఉద్దేశంతో. దీని కాన్సెప్ట్ నగరవనం అనే కాన్సెప్ట్ ఓల్డ్ నేచర్ లవర్స్ కొంతమంది ఉన్నారు, మల్లికార్జునరావు సార్ గారితో కొంతమంది ఉన్నారు, అది పాత వీడియోస్ కూడా ఉన్నాయి. వాళ్ళ ఒక మంచి కాన్సెప్ట్ ఏంటి అంటే చెట్లు కొట్టకుండా ఉన్నదాన్ని రెడీ చేస్తూ నేచర్ వాక్తో ఉంటూ అట్లా ఎంజాయ్ చేయడం. ఇది ఇవన్నీ దేని కిందకు వస్తాయి? You are disturbing the nature. Animals disturb అవుతాయి, బర్డ్స్ డిస్టర్బ్ అవుతాయి, ఒక ఎకో సిస్టమ్ డ్యామేజ్ చేస్తాయి.
ఇప్పుడు మీరు కమిటీ సభ్యులు వస్తారు, కమిటీ చలపతిరావు గారు వస్తున్నారు, మీరు ఏమని కంప్లైంట్ చెబుతారు?
కంప్లైంట్స్ ఖచ్చితంగా మేము ఏం లేదండి, ఫస్ట్ అది తీసేయాలి. తీసేసి నాకు ఇంకో షాకింగ్ న్యూస్ ఏంటి అంటే, రాగానే చిన్న చిన్న మొక్కలు మొలిచినాయి, ఫ్రెష్గా ఉంది అది. షాక్ నేను అది. అంటే పొద్దు పొద్దున్నే టేబుల్ కింద సైడ్స్లో నాకు షాక్, అరే ఇంత పొద్దున్నే ఫ్రెష్గా యాడ్ నుంచి వచ్చిందిరా అని. ఇన్ని రోజులు లేవు. మనం కథనాలు ఏదైతే ప్రసారం చేసినామో ప్రతి ఒక్క ఛానల్స్లో కూడా టక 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 అది క్లీన్ చేశారు. మళ్ళీ ఇప్పుడు వచ్చినాయి. ఇంతకుముందు మేము పోయేటప్పుడు కూడా మాకు ఈ చెట్లు ఇచ్చారు. కరెక్ట్, మంచి నేను చెప్పినాను సార్ మంచి ఉద్దేశం. మేము వాళ్ళు ఇచ్చిన చెట్లు కూడా అక్కడే నాటాం, ఓ 3-4 నాటాం. ఎందుకంటే మేము కొట్టేసిన చోట పక్కనే నాటాం. లైవ్ ఎగ్జాంపుల్ ఆఫ్ ఆ ట్రీ ఎలా
ఇప్పుడు చలపతిరావు దృష్టికి ఏమని తీసుకెళ్తారు?
కన్ఫామ్గా నేను ఒకటే అంటాను, ఈ అధికారులపైన చర్యలు తీసుకోండి మీరు. నేను అయితే 100% చెప్తాను. దీని ఐరన్ స్ట్రక్చర్ తీసి దయచేసి ఇంక ఇక్కడ ఏదైనా మంచిగా చెట్లు నాటి ఇంకేదైనా పెంచండి. ఉన్నది మనమే డ్యామేజ్ చేసుకుంటున్నాం. ఫారెస్ట్
అంటే పబ్లిక్ పర్పస్ కోసమే క్యాంటీన్ పెట్టామని చెప్పి ఫారెస్ట్ అధికారులు అంటున్నారు, అది ఎంతవరకు సబబు?
మీరు పబ్లిక్ అంటున్నారు కదా, ఆ లెటర్లో స్టాఫ్ క్యాఫెటేరియా అని ఉంది. అది పబ్లిక్ ఎట్లయితున్నప్పుడు వాళ్ళ కోసం స్టాఫ్ కోసం కడుతున్నాము అది ఇది అని మాట్లాడుతున్నారు దానిలో. సరే పబ్లిక్ కోసం కట్టుకోండి, మేము కట్టద్దు అని అబ్జెక్ట్ చేయట్లే. మీకు పార్కింగ్ ఏరియా అక్కడ అంత ఉంది, ఏది నగరవనం బయట పార్కింగ్ ఏరియా అని చెట్లు లేని స్థలం ఉంది, అక్కడ కట్టుకోండి. లేదా ఈ నగరవనంలోనే లాస్ట్లో జంగిల్ బుక్ వస్తుంది, ఆ పక్కనే మీ ఆఫీస్ స్థలాల్లో వందల కార్లు పట్టే స్థలం ఉంది, దాన్ని అడ్జాయినింగ్ కట్టుకోండి. మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? అక్కడ స్థలం ఉన్నప్పుడు ఒక ఏరియాని మీరు ఖాళీ స్థలంలో ఉండేదాన్ని కట్టుకోవచ్చు, నేను అబ్జెక్ట్ చేయను. ఒక ఏరియాని ఖాళీ చేసి కడతా అంటేనే నేను అబ్జెక్ట్ చేశాను. దానిపైన జీవరాశులు ఏదైతే బతుకుతున్నాయో దాని అన్నిటికీ డిస్టర్బ్ అయిన పాయింట్ పైన నేను అబ్జెక్ట్ చేశాను. దానిలో తప్పేముందండి?
ఇది ప్రధానంగా వన పరిరక్షణ సమితి నేపథ్యంలోనే ఉన్న వనాన్ని పరీక్షించుకుంటూ తదనుగుణంగా ఖాళీ ప్లేసుల్లో ఏర్పాటు చేస్తే తప్పు లేదు, కానీ చెట్లను నరికేసి ఆ ప్రాంతంలో క్యాంటీన్ ఏర్పాటు చేయడం ఎంతవరకు సబబు అని చెప్పేసి వన ప్రేమికులందరూ కూడా పేర్కొంటున్నారు. ఆ దిశగా ఇవాళ చలపతిరావు కమిటీ వస్తుంది, కమిటీకి ఫిర్యాదు చేస్తాము, దీని మీద పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి తగు చర్యలు చేసేంత వరకు తాను ఈ కార్యక్రమాన్ని అయితే కొనసాగిస్తానని చెప్పేసి స్పష్టం చేస్తున్నారు. Video journalist Ramakrishna, Toravi, Prime 9, Tirupati.